Hi అండి, welcome to my channel it's me Sanjana 321 channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయాయి. ఎందుకు అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, అందుకే వీడియోస్ లేట్ అయిపోయాయి అండి. ఈ ప్లేస్ వచ్చేసి PATNITOP అండి. మేము PATNITOP వెళ్ళాము. వెళ్ళొచ్చి కూడా 1 వీక్ అవుతుంది. ఎందుకు ఇంత లేట్గా ఈ video అప్లోడ్ చేస్తున్నానంటే, మెయిన్గా అసలు వద్దు అనుకున్నాను. ఎందుకంటే బర్ఫ్ తక్కువగా ఉంది కదా, ఎందుకు video అప్లోడ్ చేయడం అనుకున్నాను. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు వీడియోస్ తీసామండి, ఫొటోస్ తీసాము. ఫొటోస్ ఉన్నాయి కానీ వీడియోస్ అనేవి డిలీట్ అయిపోయాయి. అందుకని చెప్పేసి ఈ video అప్లోడ్ చేస్తున్నానండి. పిల్లలు మాత్రము ఇందులో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇలాంటి ప్లేస్లలో పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది కదా, మననంత సతాయించరు, పిల్లలు మాత్రం ఆడుకుంటుంటారు. పిల్లలు ఆడుకునే టైంలో మేము నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆలోచిస్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ బర్ఫ్ తక్కువగా ఉంది కదా, మా పక్కనే నత్తటాప్ ఉందండి, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడ పెద్ద వెహికల్ ఉన్న వాళ్ళని పంపించట్లేదు. మేము 5 ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళాం కదా, మాది కొంచెం వెహికల్ పెద్దగా ఉంది, అందుకే మమ్మల్ని అలో చేయలేదన్నమాట. కారులో ఉన్న వాళ్ళని అలో చేశారు. ఎలాగో వచ్చాం కదా, ఒక ఫొటోస్ అన్నా దిగుదాము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఉంటామో కదా అని చెప్పేసి ఇలా ఫొటోస్ దిగాము. అందులో మా వారు ఇలా దిగాల ఇలా దిగాలని అంటున్నారు. మేము ఇక్కడ స్లైడ్ చేస్తున్నామండి. లాస్ట్ ఇయర్ కూడా ఉన్నది, కానీ ఎందుకులే వెళ్ళడం అంటే, లాస్ట్ ఇయర్ ఏంటంటే బర్ఫ్ చాలా ఉన్నది కాబట్టి భయపడ్డాము. ఎక్కడ లోతుందో ఎక్కడ ఏందుందో కదా తెలియదు అని చెప్పేసి లాస్ట్ ఇయర్ స్లైడ్ చేయలేమండి. ఈ ఇయర్ ఏంటంటే మంచు తక్కువగా ఉంది, ఇంకోటి మంచు తక్కువగా ఉంది, అందరూ నడవడం వల్ల అది నేల కతికిపోయింది కాబట్టి స్లైడ్ మంచిగా వెళ్ళిపోయిందండి. అలా అని చెప్పేసి ట్రై చేసాము. ఈ video కూడా 2 టైమ్స్ చేసామండి. ఎందుకంటే video అనేది సరిగా రాలేదన్నమాట. మాకు తీసే అబ్బాయి ఏం చేశాడంటే మాతో పాటు ఉరికొచ్చాడు. అలా రావడం వల్ల మా ఫేస్లు అనేటివి పడలేదన్నమాట. అలా అని చెప్పేసి 2 సార్లు ట్రై చేసాము. ఇది పిల్లలతో చేసామండి. పిల్లలతో చేయడం వల్ల ఏంటంటే వెయిట్ ఎక్కువగా ఉంది కదా, అది సగం దూరకు వచ్చాక ఆగిపోయింది. వెంకి నుంచి ఒక అతను తోస్తున్నాడు. చాలా బాగా అనిపించిందండి. లాస్ట్ ఇయర్ మంచు ఉన్నది, అలాగే ఎండ కూడా ఉన్నదండి. ఎండ మంచుపై పడి కళ్ళన్నీ ఎటు చూసినా వైట్గానే అనిపించడము, ఆ కొద్దిసేపట్లోనే అది చాలా హెడ్ఏక్ అనిపించిందండి. ఒక పోయిన 5 మినిట్స్ అలా బాగున్నాము, తర్వాత హెడ్ఏక్తోనే ఉన్నాము. ఒక 1 డే మొత్తం అలానే ఉన్నాము. కానీ ఈసారి ఎండ లేదు కాబట్టి చాలా బాగా అనిపించిందండి. ఫ్యామిలీతో పాటు అందరం వెళ్ళాం కదా, ఆడికే లేట్ అయిపోయిందండి. అందరికి ఆకలేస్తుందన్నమాట. అలా అని చెప్పేసి కొంచెం ముందుకు వచ్చి ఒక ఖాళీ ప్లేస్లో ఇలా కూర్చొని అందరము ప్రతి ఒక్కరూ మంచిగా వంటలు చేసుకొని వచ్చారండి. పూరి, ఆలు సబ్జీ, వెజ్ బిర్యానీ, చికెన్, అలాగా ఎగ్, అలాగా అన్నీ తెచ్చారండి. పిల్లలతో ఎంజాయ్ చేసాము. ఇలా బాగా అనిపిస్తుంది కదండి ఒక చోటుకి వెళ్ళి అందరు ఇలా కూర్చొని తినడము. Thank you for watch video.